ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైసీపీ పార్టీలోకి చేర చేరడానికి నిర్ణయం తీసుకున్నానండి. పద్నాలుగో తేదీ ఉదయం స్టార్ట్ అవుతానండి. ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యన పార్టీలో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నానండి. అయ్యా, ఆ విషయం మీ మీ ద్వారా నన్ను అభిమానించే వారందరికీ తెలియపరచమని కోరుకుంటున్నానండి. అయ్యా, పద్నాలుగో తారీఖు అండి, ఉదయం ఎనిమిది ఎనిమిది తొమ్మిది మధ్య మధ్య స్టార్ట్ అవుతానండి. ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యని వారి సమక్షంలో పార్టీలో చేరుతానండి. తాడేపల్లి అనుకుంటానండి, ఇంకా ప్లేస్ వెన్యూ చెప్పలేదండి. వెళ్తున్నామండి. అయ్యా, అయ్యా
సార్, భారీగా వెళ్తున్నారండి. ఏమన్నా ఎవరికైనా పిలిపించారా?
ఇంకా నేను ఇంకా పిలుపు ఇవ్వలేదు సార్. అయ్యా, నిర్ణయం తీసుకున్నానండి. మీరు
మీరు కలవడానికి గల కారణం సార్, మీరు కలవడానికి గల కారణం
అయ్యా అంటే వారి పిలుపు మిథున్ రెడ్డి గారి ద్వారాను, కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారి ద్వారాను, గీత గారి ద్వారా, మన కన్నబాబు గారి ద్వారా వచ్చిందండి. నేను కూడా వారికి మద్దతుగా ఉండాలని నిర్ణయించుకున్నానండి. ఇంకా మంచి మంచి పథకాలు, సంక్షేమ పథకాలు ఇంకా పేదవారికి అందించేలాగా నా వంతు నేను కృషి చేయడం కోసం నేను ఆలోచనతో ఉండి నిర్ణయం తీసుకున్నాను సార్.
మీ మీ.
సార్, ఇప్పుడు కాకినాడ.